యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. రోమీయులకి రాసిన పత్రిక 5వ అధ్యాయము మొదటి 11 వచనాలు. మొదటి వచనంలో ఆయన కాగా క్రీస్తుని మనం విశ్వసించుటని బట్టి మనము నీతిమంతులుగా తీర్చబడతా వచ్చాము. మనం కేవలం విశ్వాసం ఉంచుతుని బట్టి మనం నీతిమంతులంగా తీర్చబడతా వచ్చాము అని చెబుతా ఉంటున్నాడు. అంతకు మునుపు ఇశ్రాయేలు ప్రజలు కానీ ఇంకెవరన్నా కావచ్చు, వాళ్ళు కేవలము వాళ్ళ శరీర క్రియలను బట్టి, లేకపోతే వాళ్ళు ధర్మశాస్త్రాన్ని వాళ్ళు ఎంత చేయగలరో ప్రయాసపడి చేయటం బట్టి వాళ్ళు దేవుని ఎట నీతిమంతులం అవ్వగలము అని అనుకుంటా వచ్చారు. అయితే దేవుని ఎట మన సొంత శక్తితో మనం నీతిమంతులం అవ్వగలము అని అంటే మనం దేవుని యొక్క నీతిని అసలు అర్థమే చేసుకోలేదు. దేవుని యొక్క న్యాయాన్ని మనం అర్థం చేసుకోలేదు. దేవుడు ఎంత పరిశుద్ధుడో మనం అర్థం చేసుకోలేదు. మనము మన అంతస్తులోనే, చుట్టుపక్కల ఉంటున్న వారి అంతస్తులోనే మనము చూసి మనము దేవుని ఎదుట నిలబడొచ్చేమో అని అనుకుంటున్నాం. బహుశా ఎంత నీతిమంతుడైనా కావచ్చు, మనుషుల ముందు నిలబడగలడేమో, కానీ దేవుని అంతస్తుని ఒక్కసారి ఎరుగుతే, దేవుడు ఎవరో ఒక్కసారి గుర్తుపడితే, అప్పుడు ఆయన వెలుగులో మనల్ని మనం చూసినప్పుడు, దేవుణ్ణి దేవుడుగా చూసినప్పుడు ఆయన ముందు మనం నిలబడలేము అనే విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎప్పుడన్నా నా సొంత క్రియలను బట్టి, నా సొంత నీతిని బట్టి, నా సొంత మంచితనం బట్టి నేను దేవుని ముందు నిలబడగలను, నేను దేవుని ముందు నెగ్గగలను అని అనుకున్నప్పుడు అది ఒకే ఒక చిన్న విషయాన్ని సూచిస్తుంది. ఏంటంటే, మనం దేవుడు ఎంత పరిశుద్ధుడో చూడలేదు కాబట్టే అలాంటి అభిప్రాయంలో ఉన్నాం. దేవుడు ఎంత పరిశుద్ధుడో ఒకవేళ తెలుసుకుంటే మనం ఖచ్చితంగా మనము ఆయన ముందు నిలబడలేము అనే సంగతి మనకు అర్థమైపోద్ది. మనమే కాదు, ఈ దేవదూత నిలబడదు, మోషే, అపోస్తులు, ప్రవక్తలు, సేవకులు ఎవ్వరూ నిలబడలేరు. ఆయన అంత పరిశుద్ధుడు. కాబట్టి మన అంతస్తు బట్టి మనం చూస్తే నెగ్గగలమేమో, కానీ ఆయనతో పోలి చూస్తే, యెషయా ప్రభుని చూస్తా వచ్చాడు. ప్రభుని చూడక మునుపు ఆయన ప్రవక్త అనుకున్నాడు. ప్రభుని చూడక మునుపు ఆయన మంచివాడు అనుకుంటా వచ్చాడేమో, కానీ ఎప్పటి వరకు తన పాపాన్ని చూడలేకపోతా వచ్చాడు అని అంటే, ప్రజలను చూసినప్పుడు వాళ్ళకంటే నేను చాలా మేలు కదా, వాళ్ళకంటే నా భక్తి చాలా మేలు కదా అనుకుంటా వచ్చాడు. ఎప్పుడైతే ప్రభుని చూస్తా వచ్చాడో, ఎవ్వరేం మాట్లాడలేదు, ప్రభుని చూస్తా వచ్చాడో ఆ పరిశుద్ధుని వెలుగులో, ఆ పరిశుద్ధత మట్టములో ఆయన పాపము తనకి చాలా స్పష్టంగా కనిపించి వెంటనే నేను నశించి తిని అని చెబుతా వచ్చాడు. కనుక మన స్వనీతి నాశనమైపోయి, మన సొంత ఇష్టం నాశనమైపోయే అంత హీనంగా మనం చూడాలి అని అంటే దేవుని వెలుగులో చూసినప్పుడే అది సాధ్యం. ఇప్పుడు దేవుణ్ణి ఎప్పుడైతే మనము సమీపిస్తామో, యేసుక్రీస్తు ప్రభు యందలి విశ్వాసం బట్టి సమీపిస్తామో, ఇప్పుడు దేవునితో సమాధానం కలిగి ఉంటా ఉంటున్నాం. సమాధానం కలిగి ఉండడం సాధ్యం ఎందుకు అనంటే, యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముకొని వస్తున్నాం. మనం రెండు విషయాల్ని నమ్మొచ్చు. ఒకటి, మన సొంత శరీరాన్ని, మన క్రియలని, మన కష్టాన్ని, మన నీతినన్న నమ్మొచ్చు. లేకపోతే యేసు ప్రభు ఇచ్చే నీతినన్న నమ్మొచ్చు.
నా నీతిని నేను ఎప్పుడైతే నమ్ముతానో దేవుణ్ణి చాలా తక్కువ అంచనా వేస్తున్నాను, నన్ను చాలా ఎక్కువ అంచనా వేస్తున్నాను. అయితే యేసు ప్రభుని ఎప్పుడైతే నమ్ముతున్నానో నేను వాస్తవాన్ని నమ్ముతా ఉంటున్నాను. ఎందుకంటే తండ్రి పరలోకం నుంచి ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను 2 మార్లు చెబుతా వచ్చాడు. కనుక అంతకు ముందే తండ్రి చెబుతా వచ్చాడు, యేసయ్య అంటే నాకు ఇష్టం, యేసయ్య నాకు నచ్చాడు, యేసయ్య నా దృష్టికి నెగ్గాడు, యేసయ్య నా దృష్టికి నీతిమంతుడు, యేసు నా దృష్టికి పరిశుద్ధుడు అని తండ్రే సాక్ష్యం ఇస్తా వచ్చాడు. ఇప్పుడు ఈ యేసయ్య ఎవరైతే తండ్రికి నచ్చాడో, నెగ్గాడో, తండ్రి పరిశుద్ధతకి ఆయన ఆ మట్టానికి నిలబడగలుగుతా వచ్చాడో, ఆయన అందుబాటులో ఉంటుండగా మనం వెళ్ళి ఆయన మీద విశ్వాసం ఉంచి, ఆయన మీద విశ్వాసం బట్టి నిలబడితే, ఆయన నీతి మీద నిలబడితే, ఆయన మంచితనం మీద నిలబడితే, తండ్రి అంటాడు, నాకు యేసయ్య నచ్చాడు కాబట్టి నువ్వు యేసయ్య మీద నిలబడ్డావు, నువ్వు కూడా నచ్చుతావు. లేక యేసయ్యని బట్టి మనము ఆయనతో సమాధానం కలిగి ఆయనతో సరిగ్గా ఉండగలిగిన వారమై ఉంటున్నాం. అక్కడితో కాకుండా రెండవ వచనంలో అంటున్నాడు, మనం ఈ విశ్వాసముతో దేవుని ఏట ఒక చక్కటి సంబంధాన్ని సంపాదించుకోగలుగుతా వచ్చాము. మనకు ఒక నిరీక్షణ ఉంటా వచ్చింది. ఏం నిరీక్షణ అంటే దేవుని మహిమ అనే నిరీక్షణ. దేవుని మహిమ అనే నిరీక్షణ రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయాన్ని మనం చూసినట్లయితే అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని రాశారు. వాస్తవంగా దాన్ని అర్థం చేసుకోవాలంటే అందరూ పాపం చేయడం బట్టి దేవునికి ఎంత మహిమని ఇవ్వాలో, దేవుణ్ణి ఏ ఏ స్థాయిలో మహిమపరచాలో ఆ స్థాయిలో మహిమపరచలేక, దేవునికి ఎంత మహిమ ఇవ్వాలో ఇవ్వలేక మనిషి తక్కువ పడుతున్నాడు అని ఆ వచనం అర్థం చెప్తుంటే, ఇక్కడ మనం యేసుక్రీస్తు ప్రభుని బట్టి ఎప్పుడైతే విశ్వసించి మనం వస్తూ ఉంటున్నామో, ఇప్పుడు దేవునికి మనం ఎంత మహిమ ఇవ్వాలో అంత మహిమని ఇవ్వగలిగిన వారుగా మారుస్తాడు. దేవుడు ఎంత మహిమకు అర్హుడో అంత మహిమని ఇప్పుడు మాత్రమే మనం ఇవ్వగలం. ఎందుకంటే మనము యేసు ప్రభు మీద నిలబడుతున్నాం. యేసు ప్రభుయే మన ఆధారం, యేసు ప్రభువే మన సమస్తం, యేసు ప్రభువారే మన యొక్క నీతి, మన యొక్క నిలకడ స్థానం. కాబట్టి యేసు ప్రభువారు దేవుడు, దేవుని సదుపాయం మనకి ఇవ్వబడతా వచ్చారు కనుక దీని అంతటి బట్టి దేవునికే మహిమలుతారు. నా సొంత నీతి మీద నేను ఆధారపడినప్పుడు మహిమను నేను తీసుకుంటాను, దేవునికి మహిమ ఇవ్వను, నేను గర్విస్తాను, నేను మంచోడినని, నేను నీతిమంతుడినని, నేను శ్రేష్ఠుడినని నేను గర్విస్తాను. కానీ ఎప్పుడైతే యేసయ్య మీద నిలబడతానో సమస్త మహిమ, సమస్త ప్రభావం, సమస్త ఘనత కేవలం దేవునికి మాత్రమే ఇస్తాము. మూడో వచనం నుంచి మానవుని యొక్క ఎవరైతే యేసు ప్రభువుని నమ్ముకున్నారో వాళ్ళ వాళ్ళ జీవితంలో ఒక చక్కటి మార్పు గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇప్పుడు అంటున్నాడు, శ్రమలలో మనం ఆనందించేవారం. ఎందుకు శ్రమల్లో మనం ఆనందించేవారం? స్వంత క్రియల మీద ఆధారపడేవాడు శ్రమల్లో ఎన్నడూ ఆనందించలేడు. ఎందుకంటే వాడికి నొప్పి కలుగుతుంది. అయితే ఇప్పుడు శ్రమల్లో ఆనందించగలము అని అంటున్నాడు. ఎందుకు ఆనందించగలమంటే శ్రమల్లో ఆనందించినప్పుడు ఓర్పు పుడుతుంది. ఓర్పుతో పాటు మన క్యారెక్టర్, మన యొక్క స్వభావం మార్చబడుతుంది, అది నిరీక్షణని పుట్టిస్తుంది. స్వనీతి ఎప్పుడు బయట గురించే ఆలోచిస్తుంది. బయట బాగున్నానా, బయట బాగా మాట్లాడుతున్నానా, బయట బాగా నడుస్తున్నాను, బయట బాగా కనిపిస్తున్నాను, ఇది మాత్రమే ఆలోచిస్తుంది. అయితే మనము మన స్వనీతి మీద, మన క్రియల మీద ఆధారపడట్లేదు, యేసు ప్రభు మీద ఆధారపడుతున్నాం. కాబట్టి మనం బయట విషయాల్ని పెద్ద పట్టించుకోము. మనం హృదయంలో ఉంటున్న స్వభావం మారుతుందా, మన స్వభావం యేసయ్యలాగా మారుతుందా, మన స్వభావం ఆయనకు అనుకూలంగా ఉందా? కనుక స్వనీతి ఎప్పుడు బయట గురించి ఆలోచిస్తుంది. యేసయ్య ఇచ్చే నీతి మన లోపల స్వభావం మార్పు గురించి ఆలోచించేదిగా ఉంటుంది. ఇది చాలా కీలకమైన పరిచర్య. అతి కీలకమైన పరిచర్య ఏంటి అనంటే మన లోపల ఉంటున్న స్వభావంలోని మార్పే అతి కీలకమైన పరిచర్య. ఈ నిరీక్షణ పరిశుద్ధాత్మ దేవుడు మన లోపల పోయబడతా వచ్చారు కాబట్టి వచ్చింది. ఏం నిరీక్షణ అంటే, ఒకరోజు యేసయ్య, ఒకరోజు దేవుడు నా ద్వారా ఘనపరచబడతాడు. ఆయనకి నా ద్వారా ఎంత ఘనత రావాలో అంత ఘనత నేను అందించగలను అనే అద్భుతమైన నిరీక్షణ మనలో ఉంటుంది. 6వ వచనం నుంచి అంటున్నాడు, while we were yet ungodly, దైవహీనులుగా బతుకుతా ఉంటున్నప్పుడు, ఇంకనూ పాపులముగా ఉన్నప్పుడే ప్రభు మనల్ని ప్రేమిస్తా వచ్చాడు. ఎందుకు అనంటే ప్రభు మనల్ని ప్రేమించడం దగ్గరికి వచ్చేటప్పటికి మనం ఎవరమో దాని మీద ఆధారపడి ఆయన మనల్ని ప్రేమించట్లేదు, ఆయన ఎవరో దాని మీద ఆధారపడి ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. అందుకే చాలాసార్లు నేను బాగా బతికినందుకు దేవుడు నన్ను ప్రేమిస్తాడు, నేను పరిశుద్ధంగా ఉన్నందుకు దేవుడు నన్ను ప్రేమిస్తాడు అనే అపోహ మనల్ని ఎక్కడికి తీసుకొని వస్తుందంటే, ఎప్పుడైతే ఒక చిన్న పాపం చేస్తామో, ఒక హీనమైన పాపం, బుద్ధిపూర్వకంగా పాపం చేస్తామో, వెంటనే మనం అనుకుంటాం ఈ పాపం చేసినందుకు దేవుని ప్రేమ ఆగిపోయిందేమో. కానే కాదు, దేవుని ప్రేమ మన పరిశుద్ధత మీద ఆధారపడే ప్రేమ కాదు. దేవుని ప్రేమ కారణం లేని ప్రేమ. యేసుక్రీస్తు ప్రభువుని బట్టి ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉంటున్నాడు. నేరుగా కూడా ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉంటున్నాడు. మనం పాపులంగా ఉన్నప్పుడే ఆయన మనల్ని ప్రేమించాడు. మనము అనీతిమంతులంగా ఉన్నప్పుడే ఆయన మనల్ని ప్రేమించాడు. అంటే ఆయన ప్రేమ నిష్కారణమైన ప్రేమ. ఆయన ప్రేమ మనం ఎలా ఉన్నామో దాని మీద ఆధారపడని ప్రేమ. ఆయన ప్రేమ ఆయన ఎవరో మీద ఆధారపడతారు తప్ప మనం ఎవరో మీద ఆధారపడదు. ఇది ఎంత గొప్ప ఆదరణ. ఈరోజు మనం ప్రభుతో ఎంత నేరుగా చెప్పొచ్చు అంటే, ప్రభా ఈరోజు నేను ఏమై ఉన్నా అంటే నువ్వు నన్ను ప్రేమించినందుకు అయినా, నువ్వు నన్ను ప్రేమించడానికి గల కారణం నువ్వే. ఎప్పుడైతే మనము ఒక పాపం, ఏదో ఒక పాపం బట్టి యేసయ్య నన్ను ఇక ప్రేమించడు, ఆయన ప్రేమ నాకు దూరం అయిపోయింది, ఆయన ప్రేమ ఇంకా ఈ పాపం బట్టి నన్ను వదిలిపెట్టేస్తుంది అని అంటామో, వెంటనే మనం అంటున్న మాట ఏంటంటే, ఈ దేవుని ప్రేమ కంటే నా పాపమే బలమైంది. నా పాపం ఎంత బలమైందంటే దేవుని ప్రేమను కూడా ఓడించగలదు అని అనుకుంటున్నాం. కానీ ఇది సరైన అవగాహన కాదు. దేవుని ప్రేమ మన పాపము కంటే బలమైంది. కాబట్టి ఎలాంటి స్థితిలో ఉన్నా ఆయన మనల్ని ఆయన ప్రేమ గనుక ప్రేమిస్తున్నాడు అంతే తప్ప మనం మంచోళ్ళమని ప్రేమించట్లేదు. అందుకే మనం రక్షించబడగలుగుతా వచ్చాం. 9వ వచనంలో అంటున్నాడు, యేసు ప్రభువారి రక్తమును బట్టి మనం నీతిమంతులంగా తీర్చబడుతున్నాం. ఆ ఉగ్రత అంతా తొలగించబడతా వచ్చింది. ఎందుకంటే ఆయన ఎప్పుడైతే ప్రాణం పెట్టి రక్తం కార్చేస్తా వచ్చాడో అప్పుడు యేసు ప్రభువారు చెప్తున్నారు, సమాప్తం అయిపోయింది. తండ్రి ఏట చక్కటి మార్గం సిద్ధపరచబడతా వచ్చింది. హెబ్రీ రాష్ట్రపత్రిక 10వ అధ్యాయంలో తాజా అయిన చక్కటి జీవం కలిగిన మార్గాన్ని ఆయన మన కొరకు సిద్ధపరిచి పెట్టాడు. నేరుగా మనం ఆయన దగ్గరకు వచ్చి ఉండగలము. 10, 11 వచనాల్లో ఆయన చెబుతా ఉంటున్న మాట, ఆయన మరణమును బట్టే మనకి రక్షణ వస్తే ఇంకా ఆయన జీవమును బట్టి ఇంకెంత గొప్ప ఆశీర్వాదం వస్తుంది. యేసుప్రభు ప్రాణం పెట్టడం బట్టి మన ఉగ్రత పోయింది, మనం ఆయనతో సరిచేయబడ్డామంటే ఇంకా ఆయన తిరిగి లేచాడు. ఆయన జీవమును బట్టి ఇంకెంత శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని మనం పొందగలము అని గుర్తు చేస్తూ ఉంటున్నాడు. ఇప్పుడు 11వ వచనంలో ఇంకో శ్రేష్టమైన మార్పు, ఇప్పుడు మనము ఆయనలో ఆనందిస్తూ ఉంటాం. దేవునిలో ఆనందించే స్థితి, దేవునిపై ఆధారపడే స్థితి, దేవునికి ఇవ్వవలసిన మహిమనిచ్చే స్థితి, ఆ తర్వాత ఇప్పుడు దేవునిలో ఆనందించే స్థితి, శ్రమల్లో ఆనందించే స్థితి మన లోపల ఒక అద్భుతమైన మార్పును తీసుకొని వస్తుంది. దీని అంతటి కారణము స్వనీతి కానే కాదు, యేసయ్య మన కొరకు అప్పగించబడ్డాడు. ఇదే మన నీతికి కారణం. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవితాల్లో దేవా నీవు మా కొరకు ఎంత గొప్ప కార్యాన్ని చేసావు, దాన్ని ఎరిగి ఎన్నడూ మా స్వనీతి మీద ఆధారపడకుండా దేవా మా నీతిని బట్టి మేము నీ ముందు నిలబడలేమని, మా పాపము నీ ప్రేమను ఎన్నడూ ఓడించదని ఖచ్చితంగా మేము గమనించి జీవించే కృపను మాకు అనుగ్రహిస్తున్నాము. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.